మిత్రులందరికీ నమస్కారం. భారత కమ్యూనిస్టు పార్టీ శత వసంతాల మహోత్సవాన్ని దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. డిసెంబర్ 26 ఖమ్మంలో లక్షలాది మందితో ముగింపు సభ జరగబోతూ ఉంది. భారతదేశ రాజకీయాల్లో, సామాజిక పరిణామాల్లో, సామాజిక విప్లవం తీసుకురావడంలో CPIకి మించిన మరో శక్తి లేదని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒకనాడు దళితుణ్ణి తాగాడి బావి మీద ఎక్కించిన దేశం ఇది. దళిత యువకులు వివాహం చేసుకుంటే గ్రామంలో తిరగనివ్వని సమాజం ఉంది. ఇంకా పూర్వానికి వెళ్తే భర్త చనిపోతే అదే పాడ మీద భార్యను పెట్టి అది సతీ సగమనం అనే ఒక గొప్ప భగవత్ కార్యక్రమంగా చేసినటువంటి ఒక దుష్ట చరిత్ర ఈ దేశంలో ఉంది. ఆనాడు రాజా రామ్మోహన్ రాయ్ దగ్గర నుంచి వితంతు వివాహాల్ని జరిపించిన సంఘ సంస్కర్త కందుకూరి వీరేశలింగం దగ్గర నుండి కమ్యూనిస్టు ఉద్యమ అగ్రగణ్యులైనటువంటి కమ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు, ఎస్ఏ డాంగే, హిరణ్ ముఖర్జీ, ఇంద్రజిత్ గుప్తా ఇత్యాది నాయకులు వేల సంఖ్యలో భారత సమాజాన్ని అభ్యుదయం వైపుకి, ఆర్థిక దోపిడీ, కుల పీడన లేని సమాజ నిర్మాణం కోసం లక్షలాది మంది కమ్యూనిస్టు యోధులు తమ జీవితాల్ని అంకితం చేసి అర్పించారు. తెలంగాణ సాయుధ పోరాటంలో 4000 మంది అమరవీరులు బలైనటువంటి చరిత్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఈనాడు రైతుకి గిట్టుబాటు ధర కోసం, కార్మికులకి న్యాయమైన వేతనాల కోసం, మహిళలకి ఒక సంపూర్ణమైన స్వేచ్ఛగా బ్రతికే పరిణతి చెందిన సమాజం కోసం పోరాడుతుంది ఎర్రజెండా CPI పార్టీ తప్ప ఈనాడు ఢిల్లీలో అధికారాన్ని నిలబెడుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ దేశ రాజకీయాల్ని ప్రజల్ని స్వప్రయోజనాల కోసం విభజిస్తుంటే ఆ కేంద్ర పార్టీని పట్టుకొని డబుల్ ఇంజిన్ సర్కారు పేరుతో చరిత్రని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ మలినం చేసుకుంటున్నారు. గత రోజుల్లో ఇదే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గురించి చంద్రబాబు గారు ఏమన్నారు, పవన్ కళ్యాణ్ ఏమన్నారు, ప్రత్యేక హోదాకి పాచిపోయిన లడ్లని ఈయన ఎలా చెప్పారో, నేనే ఆ ముఖ్యమంత్రి అయి ఉంటే నరేంద్ర మోడీని అరెస్ట్ చేసి కటకటాల్లో పెట్టేవాడిని, సొంత భార్యనే పోషించలేని వ్యక్తి దేశాన్ని పోషిస్తాడని చంద్రబాబు గారు చెప్పినటువంటి మాటలు. అందువల్ల కమ్యూనిస్ట్ పార్టీ శతవార్షికోత్సవాల సందర్భంగా మన దేశ యువకులకి ఉత్తమ భవిష్యత్తు ఇవ్వడానికి, మన దేశ విద్యార్థులకి ఉన్నతమైనటువంటి స్థితిలో జీవించడానికి, గ్రామీణ భారతంలో ఉన్న రైతు కూలి ఆకలి చావులకి, ధరలు లేక ఆత్మహత్యలకి గురి కాని ఒక వ్యవస్థ నిర్మాణం జరగాలి అంటే, ఆత్మహత్యలు ఆకలి చావులు లేని ఒక సమాజం రావాలంటే అది CPI వామపక్షాలు ఎర్రజెండాతో మాత్రమే సాధ్యమవుతుంది. అందువల్ల కమ్యూనిస్ట్ పార్టీ చరిత్రలో 100 ఏళ్లుగా సాధించిన అనేక విజయాల్ని రాష్ట్ర ప్రజల ముందుకు తీసుకుని రానున్న రోజులు వామపక్షాలది, సమాజానిది, కమ్యూనిస్టు శ్రేయోభిలాషులది అనేటువంటి విషయాన్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరి ముందుందని తెలియజేస్తున్నాం. Thank you.
నాయకులు కూడా మీ పేపర్లో కూడా తిరిగి మంచి తర్వాత.